స్త్రీలు నెలసరి అయిన తర్వాత ఏ రోజు నుంచి పూజల్లో పాల్గొనవచ్చు, ఏ రోజు నుంచి దీపారాధన చేసుకోవచ్చు అనేటువంటి సందేహం అనేక మందిలో ఉంటుంది. ఈ సందేహానికి చాలామంది సమాధానం కూడా చెప్పి ఉన్నారు. స్త్రీలు నెలసరి దాటిన తర్వాత నాలుగవ రోజున తలస్నానం చేసి ఇంట్లోకి వస్తారు. ఐదవ రోజున తలస్నానం చేసి పూజల్లో పాల్గొనవచ్చు. నాలుగవ రోజున పూజల్లో పాల్గొనకూడదు, ఐదవ రోజు నుంచి పూజల్లో పాల్గొనవచ్చు అనేటువంటిది అందరూ చెప్పేటువంటి సమాధానము ఇది. ఇది పూర్తిగా సత్యం కాదు, అలా అని పూర్తిగా అబద్ధము కాదు. మరి అసలైనటువంటి సమాధానం ఏంటి అంటే ఆ విషయానికి వస్తున్నాను. అందరూ యూనివర్సల్గా చెప్పేస్తారండి, నాలుగవ రోజున పూజల్లో పాల్గొనకూడదు, ఐదవ రోజు నుంచి పూజల్లో పాల్గొనవచ్చు. ఇది యూనివర్సల్ ఆన్సర్. యూనివర్సల్గా ఇలాంటి విషయాల్లో ఆన్సర్ ఇవ్వకూడదు, సమాధానం చెప్పకూడదు. అయితే స్త్రీలందరికీ కూడా దేహధర్మం, శరీర ధర్మము ఒకే విధంగా ఉండదు. ఈ పూజల్లో పాల్గొనకూడదు అనడానికి కారణం ఏంటి? స్త్రీలు రజస్వల అయినప్పుడు వాళ్ళకు బ్లీడింగ్ ఉంటుంది. ఈ బ్లీడింగ్ కాలంలో పూజల్లో పాల్గొనకూడదు. బ్లీడింగ్ ఐదవ రోజు నుంచి తొలగిపోతుంది కనుక ఐదవ రోజు నుంచి బ్లీడింగ్ ఉండదు కనుక ఐదవ రోజు నుంచి పూజల్లో పాల్గొనవచ్చు. దాని వెనకాల ఉన్నటువంటి అర్థం ఇది. అయితే స్త్రీ శరీర ధర్మం ప్రకారము అందరు స్త్రీలకు ఒకే విధమైనటువంటి బ్లీడింగ్ ఉండదు. కొంతమంది స్త్రీలకు నాలుగవ రోజు, ఐదవ రోజు, ఆరవ రోజు కూడా బ్లీడింగ్ ఉండే అవకాశాలు ఉంటాయి. కొంతమంది స్త్రీలకు నాలుగవ రోజు బ్లీడింగ్ అసలే ఉండకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ మీరు పట్టుకోవాల్సిన రహస్యం ఏంటి అని అంటే, ఎప్పుడైతే బ్లీడింగ్ అసలు ఉండదో అప్పటి నుంచి పూజల్లో పాల్గొనవచ్చు. ఇది దాని వెనకాల ఉన్నటువంటి రహస్యం. ఈ రహస్యాన్ని మీరు పట్టుకున్నారనుకోండి, అర్థం చేసుకున్నారనుకోండి, ఇక మీరు ఎవరిని అడగాల్సినట్టు అవసరం లేదు ఎప్పటి నుంచి పూజల్లో పాల్గొనవచ్చు అని మీకే అర్థమైపోతుంది. అంటే ఈ శరీర ధర్మం అందరికీ ఒకే విధంగా ఉండదు కనుక యూనివర్సల్ ఆన్సరు అందరికీ ఒకే విధంగా వర్తించదు. వారి వారి శరీర ధర్మాన్ని బట్టి వారికి అది జరిగేటువంటి బ్లీడింగ్ మీద ఆధారపడి ఉంటుంది. నాలుగవ రోజున అసలు బ్లీడింగే లేదనుకోండి, మీరు నాలుగవ రోజు నుంచి పూజలో పాల్గొనవచ్చు. ఐదవ రోజు కూడా బ్లీడింగ్ ఉండి మరి ఐదవ రోజు నుంచి పూజలో పాల్గొనవచ్చు అన్నారు కదా అని పాల్గొంటే కనుక పొరపాటు అవుతుంది, తప్పు అవుతుంది. కనుక దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. అయితే కొంతమందికి అనారోగ్యం రీత్యా ఈ బ్లీడింగ్ అనేటువంటిది అడపాదడపా జరుగుతూనే ఉంటుంది. ఇలాంటి వారి గురించి ధర్మశాస్త్రం చెప్తుంది. అనారోగ్యం కారణంగా స్త్రీకి ఈ విధమైనటువంటి రక్తస్రావం జరుగుతూ ఉంటే కనుక దానిని రజస్వలా దోషముగా పరిగణించకుండా అలాంటి స్త్రీలు పూజల్లో పాల్గొనవచ్చు అని ధర్మశాస్త్రం చెప్తుంది. కనుక మీరే చక్కగా మీ శరీర ధర్మాన్ని బట్టి మీకు జరుగుతున్నటువంటి పీరియడ్స్లో ఎప్పుడు ఏ విధంగా మీరు ఆచరించవచ్చు అనేటువంటి మీరే నిర్ణయం చేసుకోండి. కానీ పీరియడ్స్ జరిగేటువంటి సమయంలో నేను ఆలయానికి వెళ్తాను, పూజలు చేస్తాను, దీపారాధన చేస్తాను అంటే కనుక చాలా తప్పవుతుంది. శరీరానికి మైల అది. కనుక పూజల్లో తప్పకుండా ఖచ్చితంగా మనము శౌచమును పాటించి తీరాలి. కనుక ఎట్లా పడితే అట్లా చేయకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఈ విషయాన్ని అందరితో షేర్ చేసుకోండి. ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం, నమస్తే.